Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. తృప్తిగా భుజించువారు అన్నము కావలనని కూలికి పోవుదురు, ఆకలి గొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనునది కృషించిపోవును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క కార్యాలు ఎప్పుడు కూడా న్యాయము పక్షముగా, నీతి పక్షముగా, తనను వెంబడించేటువంటి వారి పక్షముగా ఖచ్చితముగా ఉంటాయి. ఎవరైతే తృప్తిగా తింటూ దేవుని యొక్క కార్యాలను రుచి చూడకుండా, దేవునికి మహిమకరముగా బ్రతకకుండా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా, దేవునిని మరుచువారుగా ఉంటారో వారందరూ కూడా అన్నము లేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతారు. అన్నము ఉన్నా కూడా తినలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ప్రభువిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఎవరికైతే అన్నము కూడా లేక, ఆహారము లేక, తిండి లేక బాధపడుచూ ఉన్నారో, వేదన పడుచూ ఉన్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా బ్రతుకుచూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదకరము. దేవుని యందు నీతిగా జీవించుట అది ఆకలిని కూడా తీరుస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రొట్టెలే అనుకుంటాం కదా మనము, మన కడుపుకి, మన ఆహారమునకు ఈ లోకంలో ఉండేటువంటి రొట్టెలో ఆహారం అనుకుంటాం ప్రియ దేవుని బిడ్డ. కానీ నిజమైనటువంటి భక్తులకు ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా వారికి ఆహారముగా, జీవాహారముగా, శక్తిగా, బలముగా, స్వస్థతగా మార్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను తృప్తిపరుస్తాను, అయితే నీవు నా యందు భయభక్తులు కలిగి జీవించు.
నీకు ఏది కావాలో అది ఇస్తాను, నిన్ను తృప్తిపరుస్తాను, మంచి దానితో నిన్ను నీ ఆశను నేను నెరవేరుస్తాను. అయితే నీ మట్టుకు నీవు నా యందు భయభక్తులు కలిగి జీవించు అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. అలాగే గర్భఫలము లేనటువంటి వారికి దేవుడిస్తున్న వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డారా, జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైతే గొడ్రాలుగా ఉన్నారో ప్రభువారు చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? నీకు శక్తి ఉంటే, నీకు ఓపిక ఉంటే, నీకు బలం ఉంటే 7 పిల్లలని నేను నీకు ఇస్తానంటున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డారా, ఆలోచించండి. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన కార్యము చేయగా త్రిప్పివేయగలిగినటువంటి వారు ఎవరు కూడా లేరు. అయితే మీ మట్టుకు మీరు విశ్వాసం ఉంచండి. దేవుడు గర్భఫలాన్ని ఎప్పుడు తన బిడ్డలకి ఇవ్వాలో తెలిసినటువంటి దేవుడు ఆయన. ఎప్పుడు గర్భఫలాన్ని ఇస్తే మీరు ఆశీర్వదించబడతారో, వారు స్థిరముగా ఉంటారో, దేవుని కార్యాలను చేస్తారో, దేవునికి సాక్షులుగా నిలువబడతారో ఆయనకు తెలుసు. బిడ్డలను కన్నటువంటి వారు అనేక మంది బాధపడుతూ ఉన్నారు, అనేక మంది భయంకరమైన ఏడుపులో ఉన్నారు. ఎందుకంటే దేవుని సమయంలో వారు ఒకవేళ కాలేదేమో, దేవుని సమయం కాకుండా తొందరపడి చేసుకున్నారేమో. కాబట్టి ప్రియ దేవుని వారు చేసేటువంటి చెడ్డ క్రియలను బట్టి తల్లిదండ్రులు అనేక మంది బాధపడుతూ ఉండొచ్చు. కానీ దేవుని ప్రణాళికలో నీవు ఉన్నట్లయితే, ఆయన యొక్క ఆశీర్వాదము కొరకు నీవు కనిపెట్టుకొని ఉన్నట్లయితే, నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, ఆయన నీకు గర్భఫలాన్నిచ్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కనని ప్రతి గర్భమును కూడా ఆయన కార్యము చేసి గర్భఫలమును బహుమానములుగా స్వాస్థ్యముగా అనుగ్రహించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా జరగకపోవచ్చు, ఏ ప్రయత్నాలు చేసినా లక్షల రూపాయల డబ్బు వ్యర్థమైపోవచ్చు. కానీ దేవుని ప్రణాళికలో నీకు ఉన్నట్లయితే తప్పక ఆయన 7 పిల్లలు నేను ఇస్తానంటున్నారు. ఇక పోషించుకునే పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు కొన్ని కుటుంబాలు అయితే. ప్రియ దేవుని బిడ్డలారా, అంతగా ఆయన సంతానాన్ని అభివృద్ధి చేసి అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు వాగ్దానములు నెరవేర్చబడాలి అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. భార్య భర్త కలిసి ఇద్దరు దేవుని సన్నిధిలో మోకరించి ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన మీరు చేసినట్లయితే అనుగ్రహించే దేవుడు గర్భఫలాన్ని ఖచ్చితముగా మీకు స్వాస్థ్యాన్ని ఆయన అనుగ్రహిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యముగా ఉండండి, నిరాశ చెందవద్దు, నిస్పృహలోనికి వెళ్ళిపోవద్దు. అనేక ప్రయత్నాలు అంటే సంవత్సరాలు జరిగిపోతున్నా కూడా అనేక ప్రయత్నాలు చేయకుండా ఉండమని కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఇదిగో 7 సంవత్సరాల వరకు వెయిట్ చేయండి, దేవుడు సహాయం చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా తప్పకుండా.
దేవుడు కార్యమును చేయగలరు. ఆయన 7 బిడ్డల్ని ఇస్తానంటున్నారు. ప్రియ దేవుని ఆలోచించండి. ఒకరినిద్దరు పెంచుకునే దానికి రోజు జీవితాలు, భార్యాభర్తల ఉద్యోగాలు సరిపోవడం లేదు. ధైర్యంగా ఉండండి, తగు సమయమందు మీకు ఇస్తారు. ఓపిక కలిగి జాగ్రత్తగా వారికి అన్ని ఏర్పాట్లు మీరు చేసుకుంటూ ముందుకు కొనసాగండి. దేవుని పనిలో ఉండండి, దేవునికి సాక్షులుగా జీవించండి. ఆయన ప్రతి ఫలమును అనుగ్రహించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, కన్నీరు కారుస్తున్నటువంటి తల్లుల యొక్క హృదయాన్ని దేవుడు ఆదరించినట్లుగా, వారి హృదయంలో ఉన్న వేదనలను, శోధనలను తొలగించినట్లుగా, ఎవరైతే తృప్తి పొంది ప్రభువుని మర్చిపోయి ఉన్నారో వారి హృదయాలని దేవుడు తన వైపు తిప్పుకున్నట్లుగా, అటువంటి వారికి దేవుడు మంచి మనసును కలిగించినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రభువా తృప్తి కలిగి అయ్యా మిమ్మల్ని మర్చి ఉంటే దయతో క్షమించండి ప్రభువా. తిరిగి నాయన యథాప్రకారముగా ప్రార్థించుటకు, నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా బ్రతుకుటకు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా తండ్రి, నెలకు నాయన తండ్రి ప్రభువా కుటుంబాన్ని పోషించుకోలేక ఏ బిడ్డలైతే ఉన్నారో నాయన, అయ్యా తండ్రి మీరే సహాయము చేయండి ప్రభువా. వారిని తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నామయ్యా. వారి కొట్లలో ధాన్యమును సమృద్ధి చేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా వారి తొట్టెలో పిండిని, అయ్యా బుడ్డిలో నూనెను సమృద్ధిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అలాగే తండ్రి ప్రభువా, గర్భఫలములు లేనటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. అయ్యా సహాయము చేయండి ప్రభువా. అడుగుచూ ఉన్నాము తండ్రి, విశ్వాసముతో అడుగుచూ ఉన్నాము ప్రభువా. మీరే నాయన గర్భఫలము లేనటువంటి మా బిడ్డలకు నాయన ఎవరైతే ప్రార్థన అడుగుచూ ఉన్నారో వారందరి కొరకు ఈ సమయంలో ప్రార్థన అడుగుచూ ఉన్నానయ్యా. మీరే కార్యమును నెరవేర్చుదురుగాక అయ్యా, సంతానముతో వారిని ఆశీర్వదించుదురుగాక అయ్యా. మీకు వందనాలు ప్రభువా. వారికి ఉన్న అవమానమును కొట్టివేసి సంతోషముతో, సమాధానముతో, మంచి స్వాస్థ్యముతో, బహుమానాలతో ఆశీర్వదించుదురుగాక. మీరే సహాయం చేయండి ప్రభువా. అయ్యా అలాగిన తండ్రి ప్రభువా, ఎవరైతే తల్లులు నాయన బిడ్డల కొరకు వేదన చెందుతూ ఉన్నారో, అయ్యా బాధపడుచూ ఉన్నారు, చెప్పిన మాట వినక అయ్యా తండ్రి ప్రభు తప్పిపోయినటువంటి నాయన మార్గములో అనేక మంది ఉండొచ్చు ప్రభువా. మీరు సహాయము చేయండి నాయన. ఆ తల్లిదండ్రులకు నాయన నెమ్మదిని దయచేయండి ప్రభువా. అయ్యా తల్లుల, అయ్యా తల్లిదండ్రుల హృదయాలు బిడ్డల తట్లును, బిడ్డల హృదయాలు తల్లిదండ్రుల తట్టును మీరు తిప్పేటువంటి దేవుడు నాయన. మీరే ఆశీర్వదించి నాయన మా బిడ్డలను మీరే నాయన కనికరించి సహాయము చేయమని, ఈ దినకాలము కార్యమును నెరవేర్చమని అయ్యా తండ్రి, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.